మహబూబాబాద్ జిల్లాలో మంత్రి సీతక్క పర్యటించారు. గంగారం మండలంలోని వివిధ గ్రామాల్లో సుమారు 40 కోట్ల రూపాయలతో రోడ్లు, బ్రిడ్జి అభివృద్ధి పనులకు సీతక్క శంకుస్థాపన చేశారు. గ్రామాల అభివృద్ధియే లక్ష్యంగా గంగారం, కొత్తగూడెం మండలాల్లో రోడ్డు లేని ప్రతి గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించడం జరుగుతుందన్నారు. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు రెండు ఒకటేనని, సచివాలయంలో రాజీవ్ గాంధీ విగ్రహం పెడితే బీఆర్ఎస్ పార్టీ రాద్ధాంతం చేస్తున్నారన్నారు. దేశం కోసం పాటుపడిన రాహుల్ గాంధీని చంపుతామని బీజేపీ ఎమ్మెల్యే మాట్లాడటం శోచనీయమని, అలాంటి వ్యాఖ్యలు చేసిన ఎమ్మెల్యేపై బీజేపీ చర్యలు తీసుకోవాలన్నారు.
ఈ వెనుకబడ్డటువంటి ఏజెన్సీ మండలాలకు, రోడ్డు రవాణా లేనటువంటి అనేక గ్రామాలకు పెద్ద ఎత్తున రోడ్ల రిపేర్ కానీ, కొత్త బ్రిడ్జిల నిర్మాణానికి, కొత్త రోడ్ల నిర్మాణానికి, అదేవిధంగా రోడ్డు వైండింగ్ కూడా రోడ్డు డబల్ రోడ్ చేస్తూ ఈరోజు మరి ఈ రెండు మండలాల్లో రోడ్లు అంటే డెవలప్మెంట్ ప్రారంభోత్సవ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ బీఆర్ఎస్ వాళ్ళేమో రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టద్దు, కూలగొడతాం, ధ్వంసం చేస్తుంటే కేసీఆర్ విగ్రహాలు ఉండాలి, కేసీఆర్ కూతురు రూపం ఉన్నటువంటి తెలంగాణ తల్లి పేరుతోటి ఆ విగ్రహం చూడండి మీరు, ఎవరి రూపం ఉంటుందంటే కవిత రూపం కనబడుతుంది. ఇంకొక దిక్కు బీజేపీడు ఎమ్మెల్యే అంట హర్యానాలో రాహుల్ గాంధీని ఇందిరాగాంధీని చంపినట్టు చంపుతాం అంటే ఎంత దుర్మార్గంగా మాట్లాడుతున్నారు.